నా పేరు ముంగర సంజీవ్ కుమార్. నేను స్టేట్ వడ్డీ కార్పొరేషన్ మాజీ చైర్మన్. ప్రస్తుతం వడ్డే రాష్ట్ర వైఎస్ఆర్సీపీ విభాగం అధ్యక్షుడిని. ఈరోజు గత నెల రోజుల నుంచి చూస్తూ ఉంటే కొల్లేరు అనేది ప్రధాన అంశంగా మీడియాలో కానివ్వండి, పత్రికల్లో కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, ఈ వార్త హల్చల్గా నడుస్తూ ఉంది. ఆ వార్త విన్నప్పుడల్లా మా కొల్లేరులో గుండెలు గుబేలమంటున్నాయి. గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. ఈ రోజున చూస్తే మరి ఆనాడు తొంభై తొమ్మిదిలో వన్ ట్వంటీ జీవో రావడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమంలో మరి ఈ రెండు వేల ఆరులో కొట్టడం జరిగింది. దానివల్ల కొల్లేరు గ్రామాల్లో ఉన్నటువంటి ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, భీమడోలు, ఆకివీడు, కైకలూరు, మండవల్లి తదితర ఆకివీడు మండలాల్లో మరి విస్తరించినటువంటి ఈ కొల్లేరు ఉన్న ఉన్నటువంటి ఈ యొక్క కొల్లేరులో ఉన్నటువంటి జనాభా మూడు లక్షల పైచిలుకు జనాభా ఉన్నారు. అందులో లక్ష ఎనభై ఆరు వేల మంది ఓటర్లు ఉన్నారు. ఈ రోజున నలభై ఆరు బెడ్ గ్రామ బెల్ట్ గ్రామాలు, డెబ్బై ఆరు బెడ్ గ్రామాలు బెల్ట్ గ్రామాలు ఉన్నాయి కొల్లేరులో. అటువంటి స్థితిలో ఈ రోజున పదమూడు వేల ఎకరాల పైచిలుకు మరి జిరాయితీ భూములు కొట్టేయడం జరిగింది ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఎందుకంటే ఆ జిరాయితీ భూమికి ఎటువంటి పరిహారం ఇవ్వలేదు. పైగా గత ప్రభుత్వంలో వాటిని ఎక్కేసుకుని కొద్ది గొప్ప జీవనోపాధి పొందుతూ ఉండగా ఇప్పుడు ఇప్పుడు కుంటి నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ వచ్చేటువంటి ఈ పిడుగుపాటు వార్తల వల్ల ఎంతమంది నిరాశ నిస్ నిరాశలో మునిగిపోయారు కొల్లేరు వాసులు. వాళ్ళు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఈ రోజున ఎట్లా చూద్దామన్నా కూడా ప్రతి మీడియాలో, ప్రతి పేపర్లో కూడా కొల్లేరు, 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 కొల్లేరు అనే దానికి మరి రామ్లేరు, తమ్ములేరు, బుడమేరు అనే ప్రధాన కాలువలు ఉన్నాయి. దాన్ని అనుసరించి అరవై నాలుగు మినీ కాలువలు ఉన్నాయి. ఏ రోజు ఏ ఆ యొక్క పూడికి తీసిన పాపాన లేదు. నా చింతన నాకు పదేళ్ల వయసు అప్పుడు ఉప్పుటేరు నుంచి సముద్ర మార్గం నుంచి ఇక్కడ పెద్దట్లగాడు వరకు కూడా బ్రిడ్జింగ్ చేసేది. ఆ రోజున ఆ యొక్క వేసవి కాలంలో కూడా ఆ యొక్క మరి ఆ యొక్క సర్కారు కాలం అంటారు దాన్ని. ఆ కాలంలో పది అడుగుల వాటరు, మండు మే నెలలో కూడా పది అడుగుల వాటర్ ఉండేది. ఈ రోజు నాకు చూస్తే నాలుగు అడుగులు కాదు, రెండు అడుగుల వాటర్ కూడా లేని పరిస్థితి. వేసవి కాలం వస్తే, మే నెల వస్తే ఎండిపోయే పరిస్థితి. ఈరోజు చిత్తడి నేలగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రామ్సార్ ఒప్పందంలో ఇరాన్లో జరిగింది. ఆ రోజు పరిస్థితి చూస్తే చిత్తడి నేల కింద వేశారు. ఏ రోజు అయినా సరే ఫిబ్రవరి ఆఖరిని కొల్లేరు వస్తే ఈ రోజున ఎండిపోయి బీడు భూముల్లాగా బీటలు వారిపోయేటువంటి పరిస్థితి కొల్లేరులో ఉంటుంది. దాన్ని అటువంటి దాన్ని చిత్తడి భూమిగా ఎలా ఇది ఇదో చేయగలిగారు? సరే, ఆ రోజున ప్రభుత్వాలు, ఆ రోజునటువంటి ఈ కమిటీలు అలా చేశాయి. కానీ ఈ రోజున అక్కడ నివసిస్తున్నటువంటి ఇన్ని లక్షల మంది, మూడు లక్షల మూడు లక్షల పది వేల పైచిలకు, లక్ష ఎనభై ఆరు వేల ఓటర్లు ఉన్నటువంటి ఆ యొక్క కొల్లేరు చుట్టూ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వారు జీవన స్థితిగతులను ఒకసారి పరిశీలించమంటూ ఉన్నా ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా కొల్లేరులో ఉన్నటువంటి జీవించేటువంటి జీవనం అస్తవ్యస్త అస్తవ్యస్తంగా ఉంది. గత పదేళ్ళు చూసినట్లయితే కొల్లేరు నుంచి ఆయా గ్రామాలు ఎక్కడ నీరుంటే అక్కడ కొల్లేరు వాసులు వలసపోయిన పరిస్థితి. బతుకు జీవనాన్ని బతుకుతూ ఉండగా ఈ ఉన్నటువంటి ఈ వార్త పిడుగు పాట పడుగు పాటై ఈ యొక్క కొల్లేరు వాసుల్ని అతలాకుతలం చేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం సుప్రీంకోర్టు కూడా కొన్ని మినహాయింపిస్తుంది. ఎందుకంటే మనసుంటే మార్గాలు అనేకం, వెలుసుబాటు అనేది ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సుప్రీంకోర్టు అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వ డైరెక్షన్స్ని బట్టే మా యొక్క రాష్ట్రానికి ఇది కావాలని వీళ్ళు అడిగినట్లయితే అది సుప్రీంకోర్టు కూడా ఆలోచించే పరిస్థితులు ఉంటాయి. కానీ దాని దాని యోచనలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఈ కొట్టడానికి చూపించినటువంటి విముఖత కొల్లేరు వాసుల గురించి ఒక గలం, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఏ ఒక తదితర నాయకుడు కానీ ఈ కొల్లేరు కోసం ఏ రోజు ఎవరు మీడియా కోసం మాట్లాడింది లేదు. మొన్న నిన్న కాక మొన్న డిఆర్సీ మీటింగ్లో కూడా ఎవరు కూడా కొల్లేరు గురించి ఎత్తిన పాపాన లేరు. గత ప్రభుత్వం ఉందంటే మరి ఎంతో కొంత కొల్లేరు వాసులకి మంచి జరిగిందని నేను అనుకుంటున్నాను. ఈ పరిస్థితుల్లో ఈ రోజున ఈ వార్త చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదేమైనప్పుడు కూడా ప్రభుత్వాలు యోచన చేయాలి. చేసి ఈ డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఎకరాలలో కొంతవరకు మినహాయించి ఆ యొక్క గ్రామాల పరివాహక ప్రాంతాల్లో కొంత భూమిని మిగిల్చి, ఎందుకంటే ఆ రోజున కూడా మరి జిల్లా కలెక్టర్లు గారు కూడా నవీన్ మిట్టల్లో కృష్ణా జిల్లా ఆ రోజు రెండు రాష్ట్ర రెండు జిల్లాలుగా ఉండేవి, పశ్చిమ గోదావరి జిల్లాకి లవాకర్ గారు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంచుమించు పదమూడు వేల ఎకరాలు అదనంగా కౌంటర్కి మించిన భూమి కూడా కొట్టేయడం జరిగింది. అది పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తే మూడు వేల పైచిలుకు, అట్లాగే కై కైకలూరు మండవల్లి కృష్ణా జిల్లాకు వస్తే, గతంలో కృష్ణా జిల్లాకు వస్తే ఏడు వేల ఎకరాల పైచిలుకు అబౌవ్ కౌంటర్లో కొట్టేయడం జరిగింది. ఆ భూములతో పాటుగా ఈ రోజున కొల్లేరు రీసర్వే చేయించి, ఎందుకంటే నా చిన్నతనంలో ఉన్న కొల్లేరుకి ఈ రోజు కొల్లేరుకి చాలా తేడా వచ్చింది.
మీరందరూ గమనించవచ్చు, ఆ రోజున మండు వేసవి కాలంలో కూడా మరి మా కొల్లేరులో ఫేమస్ అయిన టెంపుల్ పెద్దింట్లమ్మ గుడి, అక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుంచి పడవలు మార్చి మార్చి ఏప్రిల్లో పడవలు నడిచేవి. ఈ రోజున చూస్తే ఒక పడవ కాదు, ధోని కూడా తాటి ధోని కూడా నడవలేని పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వాలు నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆ రోజు సర్వే ఏ ఏ రీతిలో చేశారో మాకు తెలియదు. ఇవాళ కాంటూర్ అంటే చాలా మందికి కూడా తెలియదు. కాంటూర్ అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఆ కాంటూర్ ఎలా వచ్చిందో కూడా కొంతమంది తెలియని పరిస్థితి కొల్లేరు వాసులకు. దాన్ని కూడా ఏ రీతిలో వచ్చింది, ఏ సర్వే చేసి.